సూర్యాపేట జిల్లా tungathurthi నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీలో ముసలం కలకలం రేపుతోంది. నేడు అరవపల్లిలో డీసీసీ ఉపాధ్యక్షులు యోగానందచారి అధ్యక్షతన సీనియర్ కాంగ్రెస్ నేతలతో సమావేశానికి పిలుపునిచ్చారు. స్థానిక కాంగ్రెస్ ఎమ్మెల్యే మందుల సామేల్కు వ్యతిరేకంగా దగాపడ్డ కాంగ్రెస్ నాయకులారా కదలి రండి పేరుతో కీలక సమావేశ ఏర్పాటుకు సిద్ధం చేశారు. దీంతో సమావేశం జరగకుండా అడ్డుకుంటున్నారు పోలీసులు. tungathurthi నియోజకవర్గ వ్యాప్తంగా కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలను ముందస్తు అరెస్టులు చేస్తున్నారు. పోలీసుల వైఖరిని నిరసిస్తూ నూతనకల్ పిఎస్ ముందు కాంగ్రెస్ కార్యకర్తలు ధర్నాకు దిగారు. దీంతో ఉద్రిక్తత నెలకొంది. కాగా కొంతకాలంగా ఎమ్మెల్యే మందుల సామేల్ వైఖరిపై సీనియర్ కాంగ్రెస్ నేతలు అసంతృప్తితో ఉన్నారు. ఈ నేపథ్యంలోనే పాత కొత్త కాంగ్రెస్ అంటూ పార్టీ రెండు వర్గాలుగా చీలిపోయింది. ఈరోజు ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా సొంత పార్టీ నేతల సమావేశం అత్యంత ప్రాధాన్యతను సంతరించుకుంది. ఈ పరిణామం సిట్టింగ్ ఎమ్మెల్యేకు బిగ్ డ్యామేజ్ అయింది. ఇదిలా ఉండగా సొంత పార్టీ నేతల వార్పై హైకమాండ్ సీరియస్ అయినట్లు సమాచారం.
మూడు నాలుగు ప్రాంతాల వచ్చి పోలీసులు అరెస్ట్ చేసి నూతనకల్ పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. ఎందుకు తీసుకుపోతున్నారు, మమ్మల్ని దేనికి అరెస్ట్ చేస్తున్నారని ఎస్ఐని ప్రశ్నిస్తే ఆయన ఏం చెప్పకుండా మమ్మల్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టిండు. అయితే ఇక్కడ మాకైతే ఈ రోజు ఐదో తారీఖు అంటే ఈ రోజున నియోజకవర్గ స్థాయి సీనియర్ కాంగ్రెస్ నాయకుల కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది అరవపల్లిలో. మరి దాన్ని ఉద్దేశించి తీసుకొచ్చిండ్రా, దీన్ని ఉద్దేశించి తీసుకొచ్చిండ్రా అర్థం కావడం. గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో అరెస్ట్ చేసిన మా అరవపల్లి పోలీస్ స్టేషన్ తీసుకుపోయేటోళ్ళు, పంపించేటోళ్ళు. ఇప్పుడు మేము అధికారంలో ఉన్నామా లేమా అనేది అర్థం కావడం. అరవపల్లి కాకుండా నూతనకల్ పోలీస్ స్టేషన్లో తీసుకొచ్చి ఇక్కడ పెట్టిండ్రు. తెల్లవారుజామున మూడు నాలుగు ప్రాంతాలు వచ్చి పోలీసులు అరెస్ట్ చేసి.